ఒక మనిషి చనిపోయిన తర్వాత వారికి జరిగే అంత్యక్రియల్లో కుండలో నీరు పోసి రంధ్రం పెట్టి చితి చుట్టూ తిరిగి ఆ తర్వాత కుండని పగల కొడతారు కదా, అలా ఎందుకు చేస్తారో మీకు తెలుసా? మీరు సినిమాలో తరచుగా చూస్తూ ఉంటారు. ఒక మనిషి చనిపోయిన తర్వాత తన శరీరం నుంచి అదే మనిషి రూపం బయటకు వచ్చి పడిపోయిన తన శరీరాన్ని లేపడం, తన బంధువులతో స్నేహితులతో తాను చనిపోలేదని బతికే ఉన్నానని అని చెప్పడం జరుగుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే నిజ జీవితంలో కూడా అచ్చం ఇలానే జరుగుతుంది. చనిపోయిన తర్వాత శరీరం మీద తల దగ్గర బియ్యం పెట్టి దాని మీద ప్రమిదలో దీపం పెట్టి ఉంచుతారు కదా, యమభటులు ఆ బియ్యపు గింజల్ని ఆత్మకు పరీక్షగా విధిస్తారు. యమభటులు మొదటగా ఆ బియ్యపు గింజల్ని తీసి కింద పరుస్తారు. ఆ బియ్యపు గింజల్ని ఆత్మ సూర్యోదయం అయ్యేలోపు లెక్కించాలి. అప్పుడే ఆత్మకు తన వాళ్ళను చూసే అవకాశం వస్తుంది. ఒకవేళ సూర్యోదయంలోపు లెక్కించకపోతే మళ్ళీ మొదటి నుంచి లెక్కించాల్సి వస్తుంది. మనిషి చితి చుట్టూ పట్టుకుని తిరిగే కుండ ఆ మనిషిని సూచిస్తుంది. అందులో ఉన్న నీళ్లు మనిషి యొక్క ఆత్మను సూచిస్తాయి. చనిపోయిన తర్వాత ఎలాగైతే మనలో నుండి బయటికి వెళ్ళిపోతుందో అలాగే నీరు కూడా మెల్లమెల్లగా బయటకు వెళ్ళిపోవడానికి రంధ్రాలు పెడతారు. శ్మశానంలో కుండను పగలగొట్టడానికి గల కారణం ఏమిటంటే ఇక ఆత్మకు శరీరం లేదు, ఇప్పుడు కాల్చేస్తున్నామని ఆత్మను వెళ్ళిపోమని చెప్పడం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వాటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.